అలాగే ముఖ్యమంత్రి గారు కూడా మన కడప జిల్లా మరి కమలాపురం నియోజకవర్గంలో అక్కడ పెద్ద ఎత్తున మరి కార్యక్రమం నిర్వహించి ఈ పిఎం కిసాన్ అలాగే మన అన్నదాత సుఖీభవ సంబంధించి ఈ అమౌంట్ ఏదైతే ఉందో దాని కార్యక్రమానికి మన శ్రీకారం చుట్టున్నారు. మరి మన ముఖ్యమంత్రి గారి సభ మరి జరుగుతున్న మనం వీక్షించడం జరుగుతుంది. అలాగే దీని తర్వాత మన నియోజకవర్గానికి సంబంధించి మన శాసనసభ్యులు గారు అలాగే మినిస్టర్ గారి
వాడుతున్నారు. అందుకే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం అది కూడా నేను మాట్లాడతాను. ఈరోజు ఒక నిమిషం చెక్ చేసుకొని నాకు చెప్పాలి మీరు. రేపటి నుంచి మీకు చాలా నేర్పించాలి. నేను రాష్ట్రం మొత్తం రైతాంగాన్ని బాగు చేయాలంటే టెక్నాలజీలో మీరు రా బాగా. ఇప్పుడే ఒక కుర్రాడు వచ్చాడు నా దగ్గరికి. ఇప్పుడే వచ్చి Avinash Royal Pasupuleti founder C E O company పెట్టాడు. స్కిల్ ఆచరణలోకి తీసుకురావాలి, సాగు తీరు మారాలి, వ్యవసాయం లాభసాటి కావాలి, అన్నదాత బతుకు మారాలి. దీనికోసమే మనం ఆలోచిస్తే అనేక విధాలుగా మనం ముందుకు పోతున్నాం. ఈరోజు ప్రధానమంత్రి గారు ఉపన్యాసం కూడా మీరు విన్నారు. ప్రకృతి ఇచ్చాం, మీ అకౌంట్ లో జమ చేశాం. ఇది మా చిత్తశుద్ధిని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
కమలాపురం కాన్స్టిట్యున్సీలో ఈ అమౌంట్ రిలీజ్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అది లైవ్ లో చూస్తున్నారు. శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారికి, అలాగే మన ఇన్ఛార్జి మినిస్టర్ విద్యుత్ శాఖ మినిస్టర్ శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి,
పట్టిసీమ కృష్ణా డెల్టాకిచ్చి కృష్ణా డెల్టాకు వాడే నీరు రాయలసీమ
మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మరి గౌరవ కలెక్టర్ శ్రీమతి కృతికా శుక్లా మేడం గారికి
వచ్చేసాను. మీరు ఆలోచించడం లేదు.
మరియు ఇతర అధికారులకి,
ఆ రోజు ఆ వద్దన్నారు.
ఆ పట్టించుకోగాని వద్దనుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
నాయకులకి అందరూ కూడా స్వాగతం పలుకుతున్నాము. రైతు రైతు సోదరులు దయచేసి అందరూ కూడా మరి సీట్లు ఆసీనులైనట్లయితే మరో కొద్ది నిమిషాల్లో మనం కార్యక్రమం మొదలు పెట్టుకుందాం.
ఈ మొన్న మీరు చూసి చాలా జాగ్రత్తగా నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి.
ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారి లైవ్ ప్రోగ్రామ్ అండి ఇది. ఇప్పుడు మన కమలాపురం కాన్స్టిట్యున్సీలో మరి అక్కడ మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా మరి కాన్స్టిట్యున్సీ రెండు ప్రోగ్రాములు కూడా ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం.
పోయే నీళ్లు రాయలసీమ వైపు మళ్ళించాం. రిజర్వాయర్ వచ్చాం. ఈ ఒక్క నిర్ణయం ఈరోజు రాయలసీమలో మీరు చూస్తే అన్ని చెరువుల్లో నా జీవితంలో ఎప్పుడు.
కావున మరి మన గ్రామ
మీ వ్యవసాయంలో లాభసాటిగా చేయలేమా అంటే చేయగలుగుతామనేది నా అభిప్రాయం అని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
చైర్మన్ శోభారాణి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా సత్తెనపల్లి మండల పార్టీ అటు కట్టా రమేష్ గారు, అన్నదాసు వెంకటరామయ్య గారు, వీరిని కూడా ఆహ్వానిస్తున్నామండి స్టేజీ పైకి.
న్యాచురల్ ఫార్మింగ్ కావచ్చు, మైక్రో ఇరిగేషన్ కావచ్చు, ఉద్యాన పంట కావచ్చు, అన్నిటి గురించి అవేర్నెస్ సెషన్ పెట్టాము, కిసాన్ మేళా పెట్టాము. రైతులు ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. ఇది అబ్బూరులో ఫుల్ మష్రూమ్ వేస్తున్నారు ఈసారి. ఇంతకుముందు చిల్లీ వేసుకునేవారు. దాంతో పాటు కాటన్ ప్రొక్యూర్మెంట్ కూడా, పత్తి కొనుగోలు కూడా చాలా ఫాస్ట్ గా ఈ మన ఈ కాన్స్టిట్యూయెన్సీ.
పైన హామీలు అమలు చేశాం. మరి ఇప్పుడు మన మంత్రివర్యులు మనం ఏమి హామీలు ఇచ్చాం, ఇప్పటిదాకా ఏమి నెరవేర్చామనేటువంటిది కూడా మనందరికీ వివరంగా తెలియజేస్తారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని మోసం చేసి ఇప్పుడు మనం నూటికి నూరు శాతం హామీలు అమలు చేస్తా ఉంటే మనం మోసం చేసామని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తా ఉంటాను, జగన్మోహన్ రెడ్డి పార్టీనే, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీనే పుట్టుకే ఒక మోసపూరితమైనటువంటి పుట్టుక. అందుకని ఆయన తెల్లారు లేస్తే అన్ని అబద్ధాలు చెప్తూ ప్రజల్ని నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నారు ప్రజలు ప్రాక్టికల్గా. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని నాటకాలు వేసినా, అబద్ధాలు చెప్పినా ప్రజలు నీ మాట నమ్మే పరిస్థితులు లేరని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు మన ఇన్ఛార్జి మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
సో ప్రతి ఆర్ఎస్కే స్థాయిలో వచ్చే ఒక్క సంవత్సరం రబీ సీజన్ లో ప్రతి సర్వే నంబర్ వైజ్, ప్రతి రైతుల వైజ్ వాళ్ళు ఏం పంట వేస్తారు, ఎలా వేస్తారు, దానికి ఏమేం కావాలి, ప్లానింగ్ జరగాలి. ఈ వారం గత సంవత్సరం టొబాకో కొన్ని చోట వేశారు, అక్కడ వాళ్ళు ఇబ్బంది పడ్డారు, ఎందుకంటే బ్లాక్ టొబాకో మార్కెట్ కి వెళ్ళలేదు. ఈ సంవత్సరం అందరూ మొక్కజొన్న వేస్తున్నారు, దాని బదులు కొన్ని చోట పల్సెస్ వేస్తున్నారు. ఎక్కువ ఇక్కడ చిల్లీ లేదా కాటన్. ఇప్పుడు మీరు చూస్తే అనంతపూర్ జిల్లాలో గోదావరి జిల్లాల కంటే ఎక్కువ ఆదాయం ఉన్న రైతులు ఉన్నారు. ఎలా అనుకుంటున్నారు మీరు? అది ఎలా వాళ్ళకి ఇంత అక్కడ నీళ్ళు ఉండదు, ఇంత ఎలా వాళ్ళు ఇంత ఆదాయం వాళ్ళకి వచ్చింది? హార్టికల్చర్ క్రాప్స్ వల్ల, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మంచి మార్కెట్ ఉంటుంది, దానికి మంచి రేట్స్ ఉన్నాయి, ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, దానికి సబ్సిడీలో షేడ్ నెట్స్ ఇస్తారు, మైక్రో ఇరిగేషన్ ఇస్తారు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలో. ఏ రైతులు కూడా ముందుగా వస్తే నేను ఈ సంవత్సరం నా ఫీల్డ్ లో ఇది మైక్రో ఇరిగేషన్ వేస్తాను, నాకు డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వండి, వెంటనే శాంక్షన్ చేయడం జరుగుతుంది. మొన్న ఈ కాన్స్టిట్యుయెన్సీలోనే రాజుపాలెం మండలంలో నేను ఫుల్ డే స్పెండ్ చేశాను. అక్కడ న్యాచురల్ ఫార్మింగ్ కావచ్చు, మైక్రో ఇరిగేషన్ కావచ్చు, ఉద్యాన పంట కావచ్చు, అన్నిటి గురించి అవేర్నెస్ సెషన్ పెట్టాము, కిసాన్ మేళా పెట్టాము. రైతుల ఫీల్డ్ కి వెళ్ళి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. ఇక్కడ రాజుపాలెంలోనే పామ్ ఆయిల్ పెట్టాము. అసలు ఎప్పుడైనా విన్నారా సత్తెనపల్లి కాన్స్టిట్యుయెన్సీలో పామ్ ఆయిల్? గోదావరి జిల్లాలో ఎప్పుడు వింటే వింటూ ఉంటారు మీరు, గోదావరి జిల్లాలో ఇస్తున్నారు. కానీ ఈ సంవత్సరం రాజుపాలెంలోనే పామ్ ఆయిల్ ఇస్తున్నాం. గత సంవత్సరం కూడా ఈ జిల్లాలో ఇంట్రడ్యూస్ చేశాము. అంటే పామ్ ఆయిల్ చూద్దాం ఎలా ఉంటుంది, బాగానే ఉంది, మంచి ఫీడ్బ్యాక్. సత్తెనపల్లిలో కూడా వేస్తారు. సత్తెనపల్లి నాకు తెలియదు, చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు అసలు చాలా ఇనిషియేటివ్ తీసుకున్నారు, అభినందన చేయాలి. ఎందుకంటే పామ్ ఆయిల్ సంబంధించి ఎమ్మెల్యే గారు కూడా చాలా అవేర్నెస్ సెషన్స్ పెట్టారు. అంటే దీంతో మీకు మంచి ఆదాయం వస్తుంది. ప్రతి సంవత్సరం అదే పంటనే వేసుకోవాలి, దాంతోనే వస్తుంది అలా ఉండదు. మీరు రీసెంట్ టెక్నాలజీ ఉన్నాయి, మార్కెట్ డిమాండ్ ఏంటి. ఇప్పుడు పామ్ ఆయిల్ చూస్తే బైబ్యాక్ కూడా ఉంటుంది, కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకుంటారు తిరిగి. So end to end low maintenance crop, ఆ రకంగా కొంతమంది రైతులకి సూట్ అవుతుంది. అదే రకంగా ఇప్పుడు మార్నింగ్ ఎంపీ గారితో ఎంపీ గారు ఒక ప్రోగ్రామ్ పెట్టారు, క్రెడిట్ అవుట్ రీచ్, అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ కి లోన్ ఇచ్చాము. అప్పుడు కూడా కొంతమంది వచ్చి ఏమన్నారు, అది కూడా ఇక్కడ సత్తెనపల్లి అబ్బూరులో ఫుల్ మష్రూమ్ వేస్తున్నారు ఈసారి. ఇంతకుముందు చిల్లీ వేసుకున్నారు, ఈ ఇయర్ అంతా మష్రూమ్.
కొత్త కొత్త క్రాప్స్ వస్తున్నాయి ఇప్పుడు, దాంతో ఇన్కమ్ బాగుంటుంది, లోన్స్ కూడా వస్తున్నాయి, పథకాలన్నీ వస్తున్నాయి. సో ప్రతి ఆర్ఎస్కే లెవెల్లో కూడా మూడు వందల నలభై ఒకటి ఉన్నాయి. అందరికీ చెప్పడం జరిగింది, ఈ పథకాల గురించి చెప్పాలి రైతులకి, పథకాలు వారికి ఎలా శాంక్షన్ అవ్వాలి, చేయించాలి, ఎవరు ముందుగా వస్తే ఈజీగా వాళ్ళకి అన్ని అయిపోవాలి చెప్పడం జరిగింది.
అన్నదాత సుఖీభవ ఈరోజు సత్తెనపల్లిలో జరుపు జరుపుకుంటున్న సమయంలో దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి, సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మణ గారికి, కలెక్టర్ గారికి, జగ్గారావు గారికి, మురళీకృష్ణ గారికి, శోభారాణి గారికి, బోయపాటి రవి గారికి, అమరేశ్వర గారికి, నాగేశ్వర గారికి, గద్దె అప్పారావు గారికి, గజాన గారికి, శంకర్రావు గారికి, భువనారాయణ గారికి, బాజీ చౌదరి గారికి, వందనాదేవి గారికి, శ్రీనివాసరావు గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ, అధికారులందరికీ, వేదిక ముందున్న రైతులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం రైతులకి ఖర్చులకి అవసరమైనవి సమకూర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉంది. మిగతా పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి చేస్తా ఉన్నారు. ఇది రైతుల్ని ఆదుకోవటం అని అనగాని రైతుల్ని చేపట్టుకొని నడిపించే విధానంలో ఇది ఒక మూడు నాలుగు భాగాలు ఉంటే ఇది ఒక భాగం. మొదటిది మీ అందరికీ తెలిసిందే, ఏది ఇవన్నీ సబ్సిడీలు ఇచ్చినా ఏది ఇచ్చినా మొదటిది నీళ్లు ఇవ్వాలి, సాగుకి నీళ్ళు ఇవ్వాలి. అది మొదటిది ప్రభుత్వం వైపు నుంచి చేయవలసిన పని. సరే, పైన వర్షాలు పడితే సాగర్ నిండితే మీకు నీళ్లు, కానీ ఈ సంవత్సరం సాగర్ నిండాల్సిన అవసరం లేదు, పెద్దగా కెనాల్లో రావాల్సిన అవసరం లేదు, మీకు రావాల్సిన వర్షం కంటే ఎక్కువే పడింది ఈసారి. బాగానే వర్షాలు పడ్డాయి, కావాల్సిన దానికంటే కూడా ఎక్కువ వర్షాలే పడ్డాయి ఈసారి. పైన బాగానే ఆశీర్వదించారు మళ్ళీ. దాని తర్వాత కావాల్సింది మీకు సరైన సమయానికి విత్తనాలు ఇవ్వటం, ఎరువులు అందించడం. విత్తనాల పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండానే జరిగింది. ఎరువుల పరంగా కొద్దిగా ఫస్ట్లో మీకు ఏదో ఆతురత ఉన్నా కానీ ఈ నెల ఈ లాస్ట్ వన్ మంత్ నుంచి అయితే మాత్రం మీకు అన్ని సర్దుమణిగిని, ఎక్కడా కూడా యూరియా కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ మొదట్లో కొద్దిగా
స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మణ్ గారికి, అట్లానే మన ఎంపీ కృష్ణ గారికి, మన జిల్లా కలెక్టర్ శుక్లా గారికి, మన యాడ్ చైర్మన్ గారు, అట్లానే వేదికను అలంకరించిన వివిధ హోదాల్లో ఉన్న పెద్దలు, అధికారులకి, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ మనం ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా, అన్నదాత సుఖీభవ రెండో విడత మనం ఇచ్చుకుంటాము. ఇవాళ ఏడు వేలు మళ్ళీ ఇస్తున్నాం మనం. ఇవాళ ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మనం ఎలక్షన్ ముందు అయితే చెప్పామో అన్నీ కూడా తూచా తప్పకుండా మనం అన్నీ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇవాళ మనం ఇరవై వేలు ఇద్దాం అనుకున్నాం. ఆ రోజు పద్నాలుగు వేలు మనము, కేంద్ర ప్రభుత్వం ఆరు ఆరు వేలు. ఇప్పుడు రెండో విడత మనం ఒక ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం ఒక రెండు వేలు కలిపి రేపటి నుంచి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అన్ని అకౌంట్స్లో వేస్తున్నాం. దీని మీద దాదాపు సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయల పైన ఖర్చు పెడతా ఉన్నాం. అదే కాకుండా దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు మనం ఈ కార్యక్రమం ద్వారా మేలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇదే కాదు, మనం ఈ పదహారు పదిహేడు నెలల్లో ఇచ్చిన మాట ప్రకారం అన్నీ కూడా చేసాం. మొదటిది మనం మొదటి సంతకం పెట్టే రోజే ముఖ్యమంత్రి గారు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి ఇచ్చారు. దాదాపు ఏ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వనన్ని పెన్షన్లు ఆంధ్ర రాష్ట్రం ఇస్తుంది. అరవై ఐదు లక్షల పెన్షన్లు ఇస్తుంది. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం మనం. ఈ చుట్టుపక్కల ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఖర్చు పెట్టే రాష్ట్రం లేదు. నాలుగు వేలు ఇస్తున్నాము, అదేవిధంగా మనం ఆరు వేలు ఇస్తున్నాం. కొంతమందికి వికలాంగులు, దివ్యాంగులకి వీళ్ళందరికీ పదిహేను వేలు ఇస్తున్నాము. కొంతమంది పేషెంట్లు రకరకాల కారణాలతోటి ఇబ్బంది పడుతున్న పేషెంట్లు పదివేలు ఇస్తున్నాం. ఇట్లా వివిధ రకాలైన పెన్షన్లు ఇస్తున్నాం. అదే కాకుండా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా భర్తకు పెన్షన్ వస్తా చనిపోతే అది ఇమ్మీడియట్గా భార్యకి ఇస్తారు. మన దగ్గర అంతకుముందు ఎప్పుడు అట్లానే చేసేవాళ్ళం. అవన్నీ పక్కన పడేసి వెళ్ళిపోతే ఒకే రోజు మొన్న ఈ మధ్య లక్ష యాభై వేల పెన్షన్స్ ఈ రాష్ట్రం మొత్తం మీద ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. ఇదే కాదు, ఇప్పుడు గ్రామాల్లో మనం ప్రతి నెల కూడా పెన్షన్ల కోసం తిరుగుతూ ఉన్నాం. ఇంకా చాలా మంది వితంతువులు కానీ, పెద్దలు కానీ, ఇంకా దివ్యాంగులు కానీ ఇంకా అడుగుతున్నారు పెన్షన్లు. ముఖ్యమంత్రి గారు కూడా అన్నీ తెలుసు. కొద్దిగా డబ్బు పరంగా కొద్దిగా ఇబ్బంది లేకుండా వచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా పెన్షన్ తప్పకుండా చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు పలుసార్లు. అందరూ కూడా మన ఊర్లో తిరిగేటప్పుడు ఇబ్బంది పడొద్దని చెప్పండి. తప్పకుండా పథకాలన్నీ చేయడం వల్ల మీ అందరూ తెలియదు కదా, దాదాపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పది లక్షల కోట్లు అప్పు చేసి మొత్తం వెళ్ళిపోయాడు. మీరు చూశారు, పది లక్షల కోట్లు అప్పు చేశారు కానీ సంక్షేమ కార్యక్రమాలు నేను చాలా పెద్ద ఎత్తున చేశానని ఇవాళ కూడా వాళ్ళు అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఒక పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మన ప్రభుత్వం ఒక్క పెన్షన్ ఒకే సంతకంతో పెన్షన్ పెట్టాం. మనం ఆ రోజు పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇస్తామని చెప్పాము, తల్లికి వందనం, దాదాపు పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క పిల్లవాడికి ఇచ్చాం మనం. ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాం. ఒకే రోజు తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టాం. ఒకే రోజు తల్లుల అకౌంట్లో తొమ్మిది వేలకు ఇచ్చాం. ఆర్టీసీ బస్సు ఇస్తాము ఉచితంగా, అది కూడా మనం మన లాస్ట్ మంత్ లాస్ట్ రెండు మూడు నెలల కింద నుంచి అది కూడా స్టార్ట్ చేసుకున్నాం. బ్రహ్మాండంగా అది కూడా గ్రామాల్లో ఆర్టీసీ బస్సులు తిరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా గ్యాస్ ఇస్తాము, మూడు సిలిండర్లు ఇప్పుడు ఇస్తున్నాం, అకౌంట్స్లోకి డబ్బులు వేస్తున్నాం. ఇంకా మెరుగైన పద్ధతి ఏ విధంగా అందాలి అనే దాని మీద కూడా ముఖ్యమంత్రి గారు చర్చిస్తున్నారు. ఇంకా మెరుగ్గా ఇవ్వటం కోసం అది కూడా చేస్తున్నాం. మీరు గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్ల కొరత ఉందనగానే ఈ ప్రభుత్వం ఒకేసారి పదహారు వేల మూడు వందల టీచర్ల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం అని చెప్పి మీ అందరూ తెలియజేస్తారు. అదే కాదు, మన ఈ మధ్య ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ టీచర్లకు అందరికీ ఆ రోజు వాళ్ళకి పత్రాలు ఇచ్చే రోజు ఏం చెప్పారంటే, ప్రతి సంవత్సరం కూడా ఖాళీలు భర్తీ చేస్తాం, డిఎస్సి ప్రతి సంవత్సరం నిర్వహిస్తాము, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా తీసుకొచ్చే తీసుకొస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది అన్నమాట. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు మనం ఇచ్చిన హామీలు అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇదే కాకుండా సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా చేయాలనే దానికోసం కొన్ని చోట్ల రోడ్లు రోడ్లు గత ఐదు సంవత్సరాలు ఒక కిలోమీటర్ రోడ్డు వేయలే వాళ్ళైతే, ఇప్పుడు మనం మొత్తం రోడ్లన్నీ వేసుకుంటూ వెళ్తున్నాం. ఇందాక మేము ఈ స్టాల్స్ అన్ని తిరిగేటప్పుడు మన అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అన్ని, ఆ వ్యవసాయ పరికరాలు ఇప్పుడు డ్రోన్ ఇచ్చాం మనం. ఇందాక డ్రోన్ ఎనిమిది లక్షలు ఏదో ఉంటే రెండు లక్షలకి ఇచ్చారు. వాళ్ళ గ్రూప్గా ఫామ్ అయి తీసుకున్నారు. మండలానికి మూడు డ్రోన్లు ఇచ్చాం. రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో కూడా ప్రతి మండలానికి కూడా మూడు డ్రోన్లు ఇచ్చాం అనమాట. రైతులు ఇంకా వ్యవసాయ పద్ధతులు మార్చుకొని ఇంకా లాభసాటికి రావాలి, ఖర్చు తగ్గాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇందాక అన్నాం పొగ స్ప్రేలు, మన ఏమంటాం తైవాన్ స్ప్రేలు, తైవాన్ స్ప్రేలు ఎన్ని కావాలంటే అన్ని మన టార్గెట్ పది ఇవ్వచ్చు అనుకుంటే ఏడెనిమిది రీచ్ అయ్యారు, పది టార్గెట్ రీచ్ కాలేదు. ఇంకా కొంతమంది ఎవరైనా రైతులు పెట్టుకుంటారని ఈవెన్ కలెక్టర్ గారు కూడా చెప్పారు, వ్యవసాయ అధికారులకి తెలియజేస్తే గ్రామాల్లో తైవాన్ స్ప్రేలు ఇస్తాము. అదేవిధంగా తొంభై శాతం సబ్సిడీ తోటి మనం స్ప్రింక్లర్లు ఇవన్నీ ఇస్తా ఉన్నారు. షేడ్ నెట్లు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీలకి అయితే వంద శాతం ఇస్తా ఉన్నారు. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు మీరు చూడండి, పోయిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక్క రైతు కన్నా స్ప్రింక్లర్ కానీ లేదా డ్రిప్ ఇరిగేషన్ కానీ ఎక్కడన్నా ఒక్కసారి ఇచ్చారో మీరు చెప్పండి. ఒక్కసారి కూడా. ఇవాళ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఎవరికి కూడా ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వం గురించి విమర్శించే హక్కు లేదు. అది విమర్శించారంటే మన జాతకపోతే విమర్శిస్తారు. గ్రామాల్లో మనం నీట్గా చెప్పకపోతే సమాధానం మనం విమర్శిస్తూ ఉంటాం. మీరు చూడండి, వాళ్ళు పదహారు వేల ఎనిమిది వందల కోట్ల పైన వడ్లు బాకీలు వదిలిపెట్టి వెళ్ళిపోయారు రైతులు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం వడ్లు బాకీలు మొత్తం క్లియర్ చేశారు. అదే కాకుండా పోయిన సంవత్సరం ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వడ్లు కొన్నాం మనం. మనోహర్ గారు చాలా చోట్ల తిరిగి ఓపెన్ చేసి ఎక్కడ అవసరం అనుకుంటే అక్కడ వడ్లు పెట్టేసి తీయటమే కాకుండా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల మనం రైతులు రైతులకు వడ్లు సంబంధించిన డబ్బులు వేయటం కూడా జరిగింది. ఇదే కాదు, ఈ సంవత్సరం ఎక్కువగా పంటేశారు పొగాకు, బ్లాక్ బర్రీ వేయగానే పంట ఎక్కువైపోయి కొనుగోలు ఆపేశారు. మీరు చూడండి, పొగాకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా దేశంలో ఎక్కడ కూడా కొన్నా, ఒక్క మన రాష్ట్రంలోనే దాదాపు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పొగాకు, నల్లబర్లి పొగాకు మొత్తం కూడా కొనుగోలు చేసే కార్యక్రమం చేసాం. ఇంకా కొంత ఉంది, అది కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం. ఎవరు కూడా ఈ సంవత్సరం బర్లీ కానీ అవన్నీ వేయొద్దు. ఇందాక కలెక్టర్ గారు చెప్పారు, పత్తి కొనుగోలు కేంద్రం పదకొండు, ఈ జిల్లాలో పదకొండు పత్తి కొనుగోలు కేంద్రాలు పెట్టారు. మొన్న నేను చిలకలూరిపేటలో కలెక్టర్ గారు, నేను అక్కడ శాసనసభ్యులు పుల్లారావు గారు, మేము అందరం కూడా పాల్గొని ఓపెన్ చేశాం. అవి ఎప్పటికప్పుడు పరి చూస్తా ఎక్కడైనా రైతులకు ఇబ్బంది జరిగితే కలెక్టర్ గారు పర్యవేక్షిస్తా ఇల్లు వస్తూ ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తా ఉన్నాం. ముఖ్యంగా మన విద్యుత్ సంబంధించి అయితే మన కాన్స్టిట్యూట్ మన జిల్లాలో ఏడు సబ్స్టేషన్స్ టెండర్ పిలుస్తున్నాం. ఇప్పుడు ఒక్కో సబ్స్టేషన్స్ నాలుగు నుంచి నాలుగున్నర కోట్లు అయింది. ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో అవన్నీ కూడా ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకో వారం రోజుల్లో టెండర్లు పూర్తవుతుంది. పనులు కూడా స్టార్ట్ చేసి చుట్టుపక్కల రైతాంగాన్ని వినియోగంలో తీసుకొస్తాము. ఈ సంవత్సరం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదిహేను నెలల్లో ఎనభై వేల మందికి వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇచ్చాము మనం. వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ ముఖ్యంగా మనకి ఇక్కడ ఈ ప్రాంతానికి అయితే దాదాపు మూడు వేల దాకా ఇచ్చాము మనం వ్యవసాయ కనెక్షన్లు. వ్యవసాయ కనెక్షన్లు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఏమాత్రం ఇబ్బంది లేకుండా అందరూ కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకుంటాము. మనం మీరు చూస్తున్నారు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగింది. ఎందుకంటే వాళ్ళు వెళ్తా పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్ల రూపాయల బకాయిలు వేసి మన మీద వెళ్ళారు. ఈ పద్దెనిమిది నెలల్లో ముఖ్యమంత్రి గారు కానీ అధికారులు కానీ మేము అందరం కూడా వర్కౌట్ చేసి ఈ నెల నుంచి మీరు చూడండి బిల్లు ట్రూ అప్ ఛార్జీ నలభై పైసలు వేస్తారు. ట్రూ అప్ ఛార్జీ దాటిపోయి కూడా వేసి వేయడం జరిగింది అన్నమాట. తొమ్మిది సార్లు కరెంట్ బిల్లు పెంచడమే కాకుండా మళ్ళీ ట్రూ అప్ ఛార్జీలు కూడా వేశారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఈ నెల నుంచి మీరు బిల్లులో చూడండి, ఆ నలభై పైసలు మనం పదమూడు పైసలు తగ్గించే కార్యక్రమం చేసాం. అంటే ట్రూ డౌన్ చేసే ప్రయత్నం చేస్తాం అన్నమాట. ఎందుకంటే గతంలో విపరీతంగా కరెంటు కొనుగోలు చేశారు బయట నుంచి, మనకున్న వ్యవస్థలను వాడుకోకుండా. మనకి మనకి సోలార్ ఉంది, అట్లనే మనకు బొగ్గుతోటి రన్ చేసే ఉత్పత్తి చేసే ఉన్నాయి, నీళ్లతోటి ఉత్పత్తి చేసే ఉన్నాయి గవర్నమెంట్. వీటన్నిటిని వాడుకోకుండా మనకు బయట నుంచి సోలార్ ప్లాంట్లు పెడితే వాళ్ళందరినీ ఆపి భయభ్రాంతులు చేసి బయటికి పంపించేసి విపరీతంగా డబ్బులతో బయట నుంచి పవర్ కొని మన ప్రజల మీద భారమే తొమ్మిది సార్లు విద్యుత్ బకాయిలు పెంచడమే కాకుండా విపరీతంగా మొన్న ఈ మధ్య కూడా పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు మన భారం వేశారు. అవన్నీ సరి చేసుకుంటా వచ్చేసి ఇప్పుడు పదమూడు పైసలు తగ్గించే ప్రయత్నం చేస్తాం ట్రూ అప్ ఛార్జెస్ మీద. ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటా కరెక్ట్గా చేసుకుంటే వెళ్ళే ప్రయత్నంలో ఉన్నాం ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అధికారులు ఉండి ఏం మేలు చేసింది, మన ప్రభుత్వం అధికారంలో ఉంటే ప్రజలకు ఏ విధమైన మేలు జరిగింది అనేది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మనం చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసాం. సరిగ్గా ప్రజల్లో తీసుకెళ్ళకపోవడం వల్లనే మనం ఆ రోజు దెబ్బతిన్నాం. ఈసారి మనందరం కూడా మనం చేసే కార్యక్రమాల్ని ప్రజల్లోకి చూసే తప్పకుండా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొనే అవకాశం కల్పించిన మన పెద్దల కన్నా లక్ష్మణ్ గారికి అందరూ కూడా మరొకసారి పేరు పేరు నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన కొంచెం ఫోటో కొంచెం నీట్గా అటు ఇటు కొంచెం నీట్గా. Thanks sir. వారు, మినిస్టర్ వారు, ఎంపీ గారు అందరు కూడా, మన గౌరవ కలెక్టర్ గారు అందరూ కూడా రైతులు అందజేస్తున్నారండి. అలాగే మన అటో నలుగురు ఇటు నలుగురు ఉండండి సార్, కొంచెం ఫోటో బాగా వస్తుంది. కొంచెం నీట్గా అటో అటో నలుగురు ఇటు నలుగురు ఉండండి సార్, కొంచెం కొంచెం అటో నలుగురు ఇటు నలుగురు ఉండండి. అదే అది మన జిల్లాకు సంబంధించి అండి రెండు లక్షల నలభై వేల మంది రైతులు నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఎక్కువ మెగా చెక్ని మంది రైతులు నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఎక్కువ మెగా చెక్ని మరి రెండు చెక్కులు కూడా మన.
తెలుగుదేశం పార్టీ మాజీ మండల ప్రెసిడెంట్ గారు మక్కపాటి రామచంద్రరావు గారు కూడా.